ఈ ఇంటర్వ్యూ నాకు చాలా స్పెషల్ అండ్ చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను అనమాట. రాముని అయితే పిలిచేద్దాం. అరే రాము వచ్చేసి.
నమస్తే అందరికి.
నా దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి నేను ఏదో ఒకటి చేస్తా, కానీ ఇప్పటి వరకు నేను నీకు ఏం చేయలేకపోయా. ఏ రోజైనా నన్ను తిట్టుకున్నావా? మరి నీకు పెళ్ళైన విషయం నాకు ఎందుకు చెప్పలే? నువ్వు 1 year నాతో ఉన్నావురా, మరి మీ వైఫ్ ఒక్కతి ఎట్లున్నారా? నేను మిస్ అవ్వరారా మనుషులు? అది కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నావు.
కొంచెం ఆర్మీ మీద కూడా కొంచెం బాగా ప్యాషన్ ఉండే, ప్యాషన్ కాదు పిచ్చి, చస్తే దాంట్లోనే చావాలన్నంత కసి ఇష్టం అంత ఉండే అనమాట. నేను దాని గురించి ఎంత కష్టపడినంటే నేను మాటల్లో చెప్పలేను. అది గుర్తు తెచ్చుకుంటేనే నాకు ప్రాణం పిండేసినంత బాధ అవుతుంది. నా భార్య మైనా పరిచయం అయింది. ఆ డిప్రెషన్లో నుంచి నన్ను బయటకు తెచ్చి
బలం నా భార్య.
మ్యారేజ్ అయ్యి 5 years అయింది. 5 years.
5 years.
5 years. ఈ 5 yearsలో నా అకౌంట్లో సింగిల్ 1000 రూపీస్ కూడా నేను మెయింటైన్ చేయలేదు. అయినా కూడా స్టిల్ నాతో ఉంది.
జన్మంతా నీ అడుగుల్లో అడుగులు కలిపే జత ఉంటే నడకల్లో.
ఇలా చేయడం కరెక్ట్ రాంగ్ నాకైతే తెలియదు. నీ కాలు పట్టుకున్నా తప్పు లేదు.
గుండె మీద వాలి పోరా ఊపిరి పోస్తాదోరా.
అంటే పిల్లలు ఉంటారని ముందే తెలుసు నీకు?
ముందే తెలుసు నాకు.
తెలిసి పెళ్లి చేసుకున్నావు.
తెలిసి పెళ్లి చేసుకున్నా. ఈ 3 సంవత్సరాలు దాదాపు నాకు తెలిసి ఒక 3 నుంచి 3.5 లక్షలు తిన హాస్పిటల్కే అంటే నేను చేసిన కష్టం మొత్తం హాస్పిటల్కే పెట్టిన.
Hello, what's up, my family? Welcome back to our channel.
Indhu vs Nani.
Welcome back guys. And ఈ రోజు ఇంటర్వ్యూకి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఒక పర్సన్ ఇంటర్వ్యూ అయితే తీసుకోబోతున్నాం అనమాట. అదే Ramu. 1.5 ఇయర్కి వెళ్ళి కూడా మా దగ్గర నుండి చాలా కష్టపడి వర్క్ చేశాడు. అండ్ ఏ రోజు కూడా ఫేమ్ గురించి, యూట్యూబర్ అవుదామని చెప్పేసి, ఇన్ఫ్లుయెన్సర్ అవుదామని చెప్పేసి ఎలాంటి ఆశ లేకోకుండా నాతో 1 year పాటు కష్టపడి ఉన్నాడు అనమాట. అండ్ ఈ 1 ఇయర్లో నేను ఎలాంటి అంటే లైక్ ఎలాంటిది నేను సహాయం చేయలేదన్నమాట ఆ పర్సన్కి. అండ్ నాకు ఈ 1 ఇయర్లో చాలా విషయాలు తెలిసాయి తన గురించి. అండ్ నాకు తెలియని విషయాలు వీళ్ళతో పాటు రాముతో పాటు ఇంకా కొత్త విషయాలు తెలుసుకుందామని చెప్పేసి ఈ ఇంటర్వ్యూకి నేను కూడా వచ్చాను. అండ్ నేను ఈ ఇంటర్వ్యూ నాకు చాలా స్పెషల్ అండ్ చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను అనమాట. రాముని అయితే పిలిచేద్దాం. అరే రాము వచ్చేసి.
హాయ్ మామ, నమస్తే అందరికి.
సో రాము ఎలా ఉన్నావు?
ఆల్ గుడ్ మామ, అంతా ఓకే. చాలా హ్యాపీగా ఉన్నా నీ దగ్గరకు వచ్చిన దగ్గర నుంచి.
సరే, నా దగ్గరికి రాకముందు నీ లైఫ్ ఎలా ఉండేది? లైక్ నేను ఒక విషయం విన్నా, నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకున్నావు అంట, అండ్ చాలా సఫర్ అయ్యి చాలా స్ట్రగ్లింగ్ స్టేజ్లో నా దగ్గరికి వచ్చావు. బట్ నా దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి నేను ఏదో ఒకటి చేస్తా, కానీ ఇప్పటి వరకు నేను నీకు ఏం చేయలేకపోయా. ఏ రోజైనా నన్ను తిట్టుకున్నావా?
అసలు నన్ను ఇక్కడికి నువ్వు ఇంత అంటే హ్యాపీగా తీసుకున్నందుకు నాకు చాలా హ్యాపీ మామ. దానికి అంటే నేను వస్తా అని చెప్పి ఒక్క మాట అన్నందుకు నా గురించి అసలు ఏం మాట్లాడకుండా నీ ఇష్టం రా, నీకు అంతా ఓకే అయితే హ్యాపీగా వచ్చేసాయి, నీకు అసలు ఎటువంటి ప్రాబ్లం లేకుండా నేను చూసుకుంటాను చెప్పావు కదా, అదొక్క చిన్న మాటకి నేను చాలా అంటే చాలా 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 హ్యాపీ ఫీల్ అయినా.
సరేరా పోయి వచ్చినావు, నేను అదంటలేను. 1 ఇయర్ నా దగ్గర పని చేసినావు, నీకు శాలరీ ఏమి ఇయ్యలే నేను. ఏ రోజన్నా అరే ఏంది మామ పని చేయించుకొని నాకు శాలరీ ఇస్తలేడు అని ఎప్పుడైనా బాధపడ్డావు? నిజం నిజం చెప్పు.
చెప్తా మామ, 100% చెప్తా. అసలు యాక్చువల్గా నీ దగ్గరికి రావాలన్నా నీ టీంలోకి రావాలన్నా ఎవరికైనా చాలా అదృష్టం ఉండాలి. అదృష్టం నాకు దక్కిందని ఆ ఫీలింగ్తోనే ఉన్నా. కానీ నువ్వు నాకు ఏ రోజు నువ్వు చేసావా చేయలేదా అని చెప్పి నేను ఏ రోజు నేను తప్పుగా అనుకోలేదు, ఏం కోరుకోలేదు కూడా.
అనుకోలే. ఓకే, నువ్వు అనుకోలే, సరే పర్లేదు. నువ్వు నా దగ్గరకు వచ్చావు కాబట్టి ఒక ఫ్రెండ్ గానో ఒక మామగానో ఆల్రెడీ పరిచయం ఉన్న వాళ్ళు నువ్వు అనుకోలే. కానీ మరి నీకు పెళ్ళైన విషయం నాకు ఎందుకు చెప్పలే?
అంటే మామ
ఏంటి మామ?
చెప్పే సిచ్యువేషన్ రాలేదు మామ. అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నా,
రేయ్ నువ్వు 1 ఇయర్ నాతో ఉన్నావురా, మరి మీ వైఫ్ ఒక్కతి ఎట్లున్నారా? నేను మిస్ అవ్వరారా మనుషులు? అది కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నావు.
మిస్ అవుతారు కానీ మామ, అంటే నాది అట్లాంటి సిచ్యువేషన్ మామ.
ఏం సిచ్యువేషన్ చెప్పరా,
అంటే కరెక్ట్ నాకు కరెక్ట్ ఇంటి దగ్గర ఒక సోర్స్ లేదు, ఒక జాబ్ లేదు, పెద్దగా చదువుకోలేదు.
చెప్పు, బరాబర్ చెప్పు.
నేను ఎక్కడికి వెళ్ళినా నేను ప్రాపర్గా అంటే ఉండలేకపోతున్నా.
ఉండలేకపోతున్నావు.
నన్ను నమ్మి నా భార్య నన్ను నమ్మి వచ్చింది, తన కోసం ఏదో ఒకటి చేయాలనే ఇదిలో నేను ఇటు వచ్చేసిన. కొన్ని రోజులు ఇబ్బంది అయినా సరే లైఫ్ మంచిగా సెట్ చేసుకోవాలనే ఉద్దేశంతో నీ దగ్గరకు వచ్చిన మామ.
కానీ మనం ఏం చేయలేం కదా.
అదేదో మరి బయటికి వెళ్ళి జాబ్ చేసుకోవాల్సింది కదన్నా, ఇక్కడికి వచ్చి నీకు శాలరీ ఏం లేదు కదా.
నీకేం శాలరీ ఇవ్వలే, ఏ రోజు నువ్వు ఇంటికి పంపేలే, మరి నువ్వు ఏం సెట్ చేసుకుని వచ్చి 1 ఇయర్లో?
అయితే మామ నీకు గుర్తుందో లేదో, మనం కరోనా కంటే ముందు దాదాపు 6 సంవత్సరాల కింద అనుకుంటా, మనం ఇద్దరం కలిసి ఒక 2-3 షార్ట్ ఫిలిమ్స్ తీసాం. నీకు ఐడియా ఉందా?
ట్రై చేసాం అప్పట్లో.
నిబ్బా ఏజ్లో.
నిబ్బా బ్యాచ్ లైఫ్.
ఆ ఏజ్లో ఏమైందంటే నాకు కూడా వీడియోస్ పరంగా కొంచెం ఇంట్రెస్ట్ ఉండేది. నేను అప్పుడే ఊర్లో 10th complete చేసుకొని హైదరాబాద్ వచ్చాను అనమాట. నాకు కొంచెం ఆర్మీ మీద కూడా కొంచెం బాగా ప్యాషన్ ఉండే, ప్యాషన్ కాదు పిచ్చి, చస్తే దాంట్లోనే చావాలన్నంత కసి ఇష్టం అంత ఉండే అనమాట.
ప్యాషన్ ఉంది.
అదే గ్యాప్లో నువ్వు పరిచయం అయ్యి ఆ షార్ట్ ఫిలిమ్స్ అది ఇది అంటే అప్పుడు ఎట్లుంటుంది తెలిసి తెలియని ఏజ్లో. అలా నీతో కొన్ని రోజులు ట్రావెల్ అయినా నువ్వు సడన్గా నువ్వు ఇటు టిక్ టాక్ అని చెప్పి
ఇదంతా బ్యాచ్ లైఫ్ వచ్చింది అప్పటికి.
టిక్ టాక్ అని చెప్పి ఈ ఇన్స్టా అని చెప్పి నువ్వు ఇటు వచ్చావు. నాకు అప్పుడే ఆర్మీ సెలక్షన్స్ ఉండే అనమాట.
మరి ఎందుకు ఏమైంది ఆర్మీ జాబ్ ఏమైంది?
అయితే మామ నాకు కొంచెం సైడ్ ప్రాబ్లం ఉంది. ఆ సైడ్ ప్రాబ్లం వల్ల నాకు అంటే మెడికల్లో రాలేదు, పోయింది.
రాలే.
నేను దాని గురించి ఎంత కష్టపడినా అంటే నేను మాటల్లో చెప్పలేను. అది గుర్తు తెచ్చుకుంటేనే నాకు ప్రాణం పిండేసినంత బాధ అవుతుంది. ఎందుకంటే ఒక ఎంత కష్టపడినా అది నాకు మాత్రమే తెలుసు. ఒక సోల్జర్ అవ్వాలనే ఇదిలో నేను
అవును, అప్పట్లో నీకు 6 ప్యాక్స్ ఉండే, జిమ్ కూడా వెళ్తుండే మొత్తం.
అయితే నేను ఆర్మీ సెలక్షన్స్ ఉన్నాయని చెప్పి నేను అటు పోయినా, నువ్వేమో ఇటు వచ్చేసినావు.
ఇటు వచ్చేసిన నేను. కానీ ఆర్మీ జాబ్ రాలే కదా మరి. ఏ రోజన్నా నైట్ పడుకున్నప్పుడు ఏంటి ఇంత కష్టపడి అంత నాశనం అయిపోయిందని ఏడ్చావా?
రాలేదు. మీరు నమ్ముతారో నమ్మరో, నేను ఆర్మీ జాబ్ కోసం నేను ఊర్లో ఒక 3 సంవత్సరాలు నేను బతుకున్నానా చచ్చిపోయానా అనేది కూడా తెలియకుండా హైదరాబాద్ వచ్చి నేను ఎక్కడనో ఒక ట్రైనింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకుంటా, వీడు ఉన్నాడా చచ్చిపోయాడా అని కూడా ఎవరికి తెలియకుండా దూరంగా పోయి నేను ఆర్మీ గురించి చాలా అంటే చాలా కష్టపడినా మామ. అంత కష్టపడినోనికి నాకు ఫలితం ఈ సైడ్ ప్రాబ్లం వల్ల పోయింది.
రాలే.
అదే డిప్రెషన్లో ఉన్నప్పుడు నాకు నా భార్య మైనా పరిచయం అయింది. ఆ డిప్రెషన్లో నుంచి నన్ను బయటకు తెచ్చి
నా బలం నా భార్య.
సో 1 year నిజంగా లిటరల్లీ అంటే 365 days ప్రేమించిన అమ్మాయి పెళ్లి చేసుకున్నవాడు పక్కన లేకపోతే నువ్వు బాధపడలేదు ఏ రోజు? నిజం చెప్పు.
చాలా బాధపడ్డానన్న. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా, మా లైఫ్ని మార్చుకోవాలని చెప్పేసేసి. ఇంకా ఇంటి దగ్గర ఉన్న పనికి వెళ్ళేవాడు కాదన్న అంత.
అంటే దీని మీద ఒక ప్యాషన్ ఉండే.
సపోర్ట్ లేదనమాట. ఈ వీడియోస్ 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 వీడియోస్. అప్పుడు ఒకసారి యూట్యూబ్ చేసాం మేము. ఆ యూట్యూబ్ చేసినప్పుడు కూడా నీ దగ్గరకు వచ్చామన్నమాట మేము. అన్న ఎలా చేయాలి కొంచెం సజెషన్ ఇస్తారా అని చెప్పేసి కూడా వచ్చాము. కానీ అప్పుడు ఇచ్చారు, కానీ మాకు సెట్ అవ్వలేదన్నమాట ఫ్యామిలీ వల్ల.
ఎందుకంటే మామ ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఏదో ఒక పని చేయాలి. నాకేమో కొంచెం ప్యాషన్ ఉండేది వీడియోస్ మీద కూడా. కొంచెం డ్యూటీకి వెళ్తేనేమో వీడియోస్ చేయకపోయేది, వీడియోస్ చేస్తేనేమో డ్యూటీకి వెళ్ళకపోయేది. నాకు మొత్తం ఎక్కడికి వెళ్ళినా నేను వర్క్ మీద ఫోకస్ చేయకపోయేసరికి నాకు ఎక్కడ పోయినా ఏ వర్క్లో నాకు సక్సెస్ లేకుండా పోయిందనమాట.
సరే, ఇవన్నీ పక్కన పెట్టు. నీకు కరెక్ట్ అనిపించిందా?
ఒక 6 నెలలు డ్యూటీ కరెక్టా
నీకు కరెక్ట్ అనిపించిందా? నాకు తర్వాత తెలిసిన పెళ్ళి అయిందని నీకు కరెక్ట్ అనిపించిందా ఈ విషయం?
అనిపించింది అనిపించింది అన్న. ఎందుకంటే మా లైఫ్ మార్చుకోవాలని చెప్పి ఇంకా ఒప్పుకున్నాను అనమాట. కానీ చాలా ఫేస్ చేసామన్న, చాలా బాధలు పడ్డాము.
ఏం ఫేస్ చేసావు?
అందరూ పనికెళ్ళాడు పనికెళ్ళాడు, లవ్ మ్యారేజ్ చేసుకున్నాం, ఏం పెట్టి పోషిస్తావు నువ్వు, ఎవరో ఎందుకు వీళ్ళు అన్న వాళ్ళే చాలా చాలా మాటలు అన్నారు మమ్మల్ని.
ఏడుస్తున్నావు.
చాలా అన్న, చాలా ఫేస్ చేసాము. మనీ లేక ఫ్యామిలీని వదిలేసి వచ్చేసి లవ్ మ్యారేజ్ చేసుకుని చాలా బాధలు అనుభవించానన్న నేనైతే. చాలామంది చెప్తారు తిను జాబ్ లేదు కదా, జాబ్ లేదు కదా, ఏం పెట్టి పోషిస్తాడు నిన్ను అని. ఇంకా నాకు నేనే సర్ది చెప్పుకున్నాను. ఎప్పుడు అమ్మ వాళ్ళకి కూడా ఈ ఒక్క మాట కూడా చెప్పలేదు ఇప్పటి వరకు. తిన్ను ఎంత మంచిగా చూసుకుంటారో అంత మంచిగా చూసుకుంటారు. కానీ తిన మీద నమ్మకంతోనే ఈ 1 year దూరంగా ఉన్నాము. ఆ నమ్మకం లేకపోతే అసలు పంపించేదాన్ని కూడా కాదన్నా.
సరే, ఏ రోజన్నా ఏడ్చావా?
మస్తు సార్లు ఇచ్చామన్నా, చాలా సార్లు చాలా బాధపడ్డాము.
కనిపిస్తుంది నీ కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి ఇట్లా, ఆ షైన్ ఇట్లా వస్తుంది. నువ్వు కూడా ఎప్పుడైనా ఏడ్చావా?
మామ నేను విల్లాలో చాలా రోజులు బాధపడ్డ రోజులు ఉన్నాయి మామ, నిజంగా చెప్తున్నా.
ఏడ్చావు. సరే, ఎట్లా ఓకే, ఈ సాడ్ కొంచెం పక్కన పెడదాం, మళ్ళా ఆ క్యాటలాగ్ వద్దాం. సో మీ జర్నీలో, మీ లవ్ స్టోరీలో కానీ మ్యారేజ్ స్టోరీలో కానీ the most memorable situation, సందర్భం ఏంటి చెప్పండి?
హ్యాపీ.
హ్యాపీ మూమెంట్
హ్యాపీ అంటే
లేదా?
ఎందుకు లేదు మామ, ప్రతిరోజు హ్యాపీనే.
ఎవ్రీడే హ్యాపీగానే ఉంటామన్నా.
కానీ డబ్బు లేదు, 10 మంది జాబ్ లేదంటారు.
ఇంకా డబ్బు లేకపోయినా
నిజంగా మామ, ఇగో నువ్వు నమ్ముతా నమ్మవు, మదర్ ప్రామిస్ చేసి చెప్తున్నా, మ్యారేజ్ అయ్యి 5 years అయింది. 5 years, 5 years.
5 years.
ఈ 5 yearsలో నా అకౌంట్లో సింగిల్ 1000 రూపీస్ కూడా నేను మెయింటైన్ చేయలేదు.
ఆ 5 years
అయినా కూడా స్టిల్ నాతో ఉంది.
నిజంగా సూపర్. ఈ ఒక్క మాటకి నేనే ఫిదా అయిపోయా తెలుసా.
అరే ఏడుస్తున్నాను.
నిజంగా.
సిస్టర్ ఎందుకు ఏడుస్తుంది?
కానీ తన దగ్గర ఒక్క రూపాయి లేకుండా ఉన్నా కూడా నేనున్నానంటే తన మీద ఎంత లవ్తో, ఆ ఎఫెక్షన్తో, ఆ నమ్మకంతో ఉన్నానన్న ఇన్ని సంవత్సరాలు.
అవును, అందుకే అవును.
నిజంగా చాలా బాధపడ్డానన్న. ప్రతి ఒక్కళ్ళు తన దగ్గర పైసా లేదు, ఏమట్టి పోషిస్తాడు నిన్ను, చాలా చాలా మాటలు అన్నారు, ఎందుకు చేసుకున్నావు వాడిని, నువ్వు మంచిగా ఉండేవాడి, మంచిగా ఉండేదానివేమో కదా, వీడిని ఎందుకు చేసుకున్నావు, వీడు ఏమిటి పోషిస్తున్నాడు నిన్నని వీళ్ళు అన్న వాళ్ళే అన్నారు నన్ను.
నా అనుకున్న వాళ్ళే తనని దూరం చేద్దాం అనుకున్నారు. కానీ
చాలా
పా
మరి నువ్వెప్పుడు బాధపడలేదా అక్క వాళ్ళ?
చాలా సార్లు బాధపడ్డాను.
అరే బయట వాళ్ళు అంటే ఒక అర్థం ఉందిరా, మీ సొంత అన్న వాళ్ళు అనడం ఏందిరా?
అదే మామ, అట్లాంటి
ఆ విషయం తెలిసినప్పుడు నీకెలా అనిపించింది?
ఇంకా ఏం చేస్తాం మామ, తప్పు చేశాను, ఇంకా తప్పదు నా కోసం అంటే ఇక అడ్జస్ట్ అయిపోయాను.
కానీ ఆ పిల్ల నిజంగా గ్రేట్ రా.
చాలా గ్రేట్ మామ.
అరే ఈరోజు రూపాయి లేకపోతే మొగోడి జోబులో మొగోడిని మొగోళ్ళ కూడా చూడరు రా ఒక ఆడపిల్ల.
మీరు నమ్ముతారని నన్ను
అలాంటిది 5 సంవత్సరాలు ఎలా రా?
ఇప్పటి వరకు నాకు తెలిసి ఒక 2 సార్లు డ్రెస్ తీసి ఉంటా అంతే మామ. రెండే రెండు సార్లు ఈ 5 సంవత్సరాలలో నాకు తెలిసి రెండే రెండు సార్లు డ్రెస్ కొనిచ్చి ఉంటా. అంతకుమించి నేను పెద్దగా చేసింది ఏం లేదు. ఆయన కూడా నాతో ఉంది. నా లైఫ్లో ఏదైనా మంచి జరిగిందంటే చిన్న ఏజ్లోనే, నాకు 21 ఇయర్స్ ఉన్నప్పుడే పెళ్ళయింది. అప్పుడు తనకి 19 అనమాట. అంత చిన్న ఏజ్లో పెళ్లి చేసుకొని మొత్తం ఫ్యూచరే కోల్పోయినారు అని చెప్పి చాలామంది అన్నారు. కానీ నీకు అప్పుడే చెప్పిన, నా లైఫ్లో ఏదైనా మంచి జరిగిందంటే నా పెళ్ళి అవ్వడమే, అది తను రావడమే నా లైఫ్లోకి అని చెప్పి అందరికీ సర్ది చెప్పుకుంటూ.
కానీ సూపర్,
మాటే అంటోంది పూటే సంతోషమంటే మనమేనని.
ఆమె అర్థం చేసుకొని చూసినావు నీతో, అది గ్రేట్ రా. ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా? చెప్పు, ఇంకేమని చెప్పుకోవాలనుకున్నా వాడికి చెప్పంది, ఇన్ని రోజులు నువ్వు దాచుకుంది, ఈరోజు చెప్పాలనుకుంది ఏదైనా ఉందా?
మనసు
నిజం చెప్పు.
ఏం లేదన్నా, తిన లైఫ్ అయితే ఇలా అయిపోయింది. మా లైఫ్ గురించి చాలామంది చాలా మాటలు అనుకుంటున్నారు. ఈ ఒక ఆపర్చునిటీ వచ్చింది నీ దగ్గరికి రావడం, నీ వల్లైనా మా లైఫ్ మారుతుందేమోనని చెప్పి అదొక్క ఆశతోనే తిన్ని ఇంత దూరం పంపించాను, నేను కూడా ఇంత దూరం ఉంటున్నానన్న.
లేదు, ఖచ్చితంగా ఏదో ఒకటి చేద్దాం మనం, మంచి వచ్చాడు ఏదో ఒకటి చేద్దాం. ఈ విషయంలో నేను నా గ్యారంటీ. అండ్ ఏంట్రా ఎంత బాధ పెట్టావు ఒక ఆడపిల్లని?
నేను ఫస్ట్ టైం చూస్తున్నా తెలుసా అక్క, అంటే ఇట్లా అమ్మాయిని అంటే ఇంత 5 years నుంచి ఏం సోర్స్ లేకుండా కూడా ఒక అబ్బాయితో ఉన్నారంటే అది చిన్న మాట కాదు అది.
కానీ నిజంగా నేను ఎంత డిప్రెషన్లో ఉన్నా అంటే ఆర్మీ అది రిజెక్ట్ అయిన తర్వాత అంటే చచ్చిపోదామన్నంత ఫీలింగ్లో ఉన్నా నిజంగా, మీరు నమ్మినా నమ్మకపోయినా. అట్లాంటి డిప్రెషన్లో నన్ను బయటకు తీసుకొచ్చి నాకు నిజంగా పునర్జన్మనిచ్చింది. దానికి నీకు ఏమి ఇచ్చినా రుణం తీర్చుకోలేను. అసలు ఇలా చేయడం కరెక్టో
దగ్గర తీసుకోరా భయ్.
రాంగో నాకైతే తెలియదు. నీ కాలు పట్టుకున్నా తప్పు లేదు.
కాలు
గుండె మీద వాలి పోరా ఊపిరి పోస్తాదోరా.
నిజంగా నైస్. చాలా ఎలాంటి ఈగో లేదు మీ రిలేషన్లో, చాలా ప్యూర్గా ఉంది. నాకు చాలా బాగా నచ్చింది. నీ గురించి తెలుసుకుందాం అనుకున్నా, నేను ఎమోషనల్ అవుతున్నా ఈ విషయంలో.
నాకు కూడా ఏడుపు వస్తుందమ్మో.
నిజంగా.
ఎందుకు నీకెందుకు ఏడుపు వస్తుంది? ఏ ఏడుస్తున్నా ఎందుకే? ఏమైంది ఇందు? ఏమైంది బిడ్డ? అరే అందరు ఏడుస్తురేంది, ఎందుకు అట్లా?
యాక్చువల్గా ఏంటంటే యూసఫ్ బ్రోలు ఉన్నప్పుడు నీకు తెలుసు అన్న, మాకు కూడా ఏ సోర్స్ లేదు. నేను షూటింగ్కి వెళ్ళాము, 400కి 350కి షూటింగ్కి వెళ్ళామని. ఆ టైంలో ఆ పిల్ల ఏజ్ చిన్నది, నేనే ఒక ఆల్రెడీ నేను నాకు ఫుడ్ ఉంటుంది కాదు.
ఉమ్, ఉమ్,
ఆ మూమెంట్లో ఈ పిల్ల ఇంట్లో వచ్చేస్తుంది గొడవ పడి సంథింగ్ నా కోసం వచ్చేస్తుంది.
ఉమ్,
ఆ టైంలో ఇప్పుడు నేను ఓపెన్ చెప్తున్నా, నేను నీ కాడ రాకముందు కూడా నాకు ఫుడ్ ఉండేది కాదు.
ఉమ్, ఉమ్,
నేను దూరంగా ఉండేవాడిని, జస్ట్ మహా అయితే పర్ డే ఫుడ్ తినేవాడిని. లేకపోతే నార్మల్ ఇప్పుడు వైట్ రైస్లో కారము ఆనియన్స్ వేసుకుని తినేసి ఒక పూట తినేసి పడుకునేసేవాడిని. తర్వాత నీ కాడ అంటే ఏమంటారు కదా, వచ్చి మంచిగా నాకు ఏదో దేవుడు ఇచ్చిన వరమో లేకపోతే పోమని చెప్పారు, దేవుడు రూట్ చేసాడేమో కానీ నీ దగ్గర వచ్చాను మంచిగా.
ఉమ్, ఉమ్,
ఏ రోజు కూడా నన్ను బయట వ్యక్తిలా చూడలా. అదే ఆ నమ్మకాన్ని నువ్వు ఎట్టయితే తమ్ముడు నమ్మకం పెట్టుకున్నావో ఆ నమ్మకాన్ని కూడా పోగొట్టుకోని చెప్పి అట్లానే నీ దగ్గర ఉన్న నీ నమ్మకంతోనే నాకు ఛానల్ పెట్టించినావు, మంచి చూసుకున్నావు.
ఉమ్. పోన్లే. చాలా హ్యాపీ. నువ్వెందుకు ఏడుస్తున్నావు?
అదే స్టార్టింగ్లో మనీ లేకుండా ఫుడ్ లేకుండా ఆకలికి చాలా ఏడ్చిన రోజులు కూడా.
ఏడవకు, ఏడవకు.
ఏడవకు అయిందో, మంచి రోజులు వచ్చినాయిలే, మా అన్న దగ్గరికి వస్తాను.
అక్క చెప్తుంటే నా లైఫ్ గురించి గుర్తొస్తుంది.
మీరు ఏడవకురే, నాకు ఏడుపు వస్తుంది. ఆ?
అంటే మేమనే కదన్నా, చాలా మంది ఇట్లాగే తొందరపడి మేము ఏదో డిసిషన్ తీసుకుంటాం కదా, దాని తర్వాత బాధపడతారు.
ఉమ్,
ఒక ఆడపిల్లని బాధపెట్టడం అంటే దాంట్లో నరకం కంటే ఇంకా వేస్ట్ అని చెప్తున్నా. ఏదంటే మంచిగా తొందరపడి ఏది చేసుకోబాకండి, చిన్నగా చేసుకోండి.
ఉమ్.
నిజంగా అన్న, అది మేము చేసిన తప్పు కూడా అదే అన్న.
అదే అవును.
ఎవరు సపోర్ట్ లేకుండా చేసుకున్నాము, చాలా బాధలు పడ్డామన్న. ఎప్పుడన్నా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నా కూడా చెప్పుకోలేను, కానీ ఒక జత బట్టలు కూడా లేకుండా
అరే ఏడవకు.
ఒక రెండంటే రెండు జత, ఎప్పుడు వెళ్ళినా అదే డ్రెస్ అన్న, ఎప్పుడు వెళ్ళినా అవే డ్రెస్సులు. వాళ్ళకి ఏం చెప్పలేను, తను ఇలా ఉంటాడు అలా ఉంటాడని చెప్పలేను. కానీ తన ప్రేమ మాత్రం నేను చాలాసార్లు చెప్పాను. నన్ను అసలు ఒక్క మాట కూడా అనరన్న, తినైనా అత్తయ్య వాళ్ళైనా మావి వాళ్ళైనా ఎవ్వరు ఒక్క మాట కూడా అనరు. అదే ప్రేమతో అందుకే నేను ఇన్ని సంవత్సరాలు ఉన్నా, లేకపోతే ఎవరైనా ఉంటారా అన్న ఇన్ని సంవత్సరాలు? ఒక జత రెండు జతలతో ఎప్పుడు ఇప్పటికీ ఇన్ని సంవత్సరాలు 5 సంవత్సరాల్లో వెళ్ళొచ్చుంటాం, ఒక 40-50 సార్లు వెళ్ళొచ్చుంటాం. వెళ్ళినప్పుడల్లా అవే డ్రెస్సులు. ఎంత బాధ, ఆ నరకం తట్టుకోలేమన్నా. ఎప్పుడు వెళ్ళినా అవే డ్రెస్సులు, అందరూ చులకనగా చూడడం, ఆ చులకనగా చూసేందుకు చాలా బాధపడతాం, కానీ ఎవ్వరికీ చెప్పుకోలేము.
చాలా నరకం అన్న నిజంగా. ఈ చిన్న ఏజ్లో ఎవరు ఇలా చేసుకోవద్దు మ్యారేజ్ కూడా, ఎవరు సపోర్ట్ లేకుండా.
సరే ఈ వీడియో చూసేనా? సో
అయితే మామ నేను ఒక చిన్న విషయం చెప్పాలి. నువ్వు ఈ 5 సంవత్సరాలు మరి ఏం వర్క్ చేయలేవా, ఏం చేయలేవా అని చెప్పి మీకు చిన్న క్వశ్చన్ రేజ్ అయినొచ్చు.
డౌట్ రావచ్చు.
నేను చాలా కష్టపడ్డాను మామ. ఎందుకంటే తినకి కొంచెం ప్రెగ్నెన్సీ పరంగా కొంచెం హెల్త్ బాగాలేదనమాట.
హెల్త్ బాగాలేదన్న,
మరి ఇంట్లో వాళ్ళు ఏమనలేదా మరి ఎందుకు ఇలాంటి అమ్మాయి అని?
అయితే తినకు హెల్త్ బాగాలేదని చెప్పి నాకు బిఫోర్ మ్యారేజే తెలుసు. ఎట్లా తెలుసు అంటే తినకి అంటే ముందే తెలుసు నాకు, తెలిసి పెళ్లి చేసుకున్నా.
అంటే పిల్లలు పుట్టారని ముందే తెలుసు నీకు, తెలిసి పెళ్లి చేసుకున్నావు.
అయితే తినకి
మరి మీ ఇంట్లో వాళ్ళు ఏమనలే?
పిల్లలు పుట్టరని తెలియదు కానీ కొంచెం అవకాశం లేదని తెలుసు అన్న,
90% లేదని చెప్పిర్రు,
నీకు తెలుసు,
లేదని తెలుసు,
తెలుసు
నీకు రియాలిటీ అయితే తెలుసు,
తినకు తెలుసు అన్న.
నాకు తెలుసు. అయినా సరే అప్పటికి ప్రేమ్ లవ్లో ఉన్నాము, చేసేసుకున్నా.
చేసేసుకున్నావు.
మన పిల్లలు లేకపోయినా పర్లేదు, నువ్వు ఉంటే చాలని చెప్పి మ్యారేజ్ చేసుకున్నా.
ఇప్పటికీ తినైతే అసలు దాని గురించే మాట్లాడ్డన్న. పిల్లలు కావాలి నాకు, పిల్లలు కావాలి, నీ హెల్త్ మంచిగా లేదు నువ్వెందుకని ఒక్క రోజు అంటే ఒక్క రోజు కూడా ఒక్కసారి కూడా అనలేదు. చాలా బాగా చూసుకుంటాడు.
అయితే 90% కారం అని చెప్పి ఒక 10% ఛాన్స్ ఉంది. ఎట్లా ఛాన్స్ ఉందంటే తిను వెయిట్ లాస్ అవ్వాలి, ఇంకోటి గర్భసంచి ఒక 7 నెలల పాపకి ఎంతైతే ఉంటుందో ఆ స్మాల్ సైజు అంత ఉంది, డెవలప్మెంట్ లేదు, ఒక 10% ఏమైనా మెడిసిన్స్ యూజ్ చేస్తే అవ్వచ్చు అని చెప్పి చెప్పారు అనమాట.
వెయిట్ లాస్ అవ్వాలి,
ఈ 3 సంవత్సరాలు దాదాపు నాకు తెలిసి ఒక 3 నుంచి 3.5 లక్షలు తిన హాస్పిటల్కే అంటే నేను చేసిన కష్టం మొత్తం హాస్పిటల్కే పెట్టిన. ఇంకా
అదే సిచ్యువేషన్ అన్న. ఇంకా
సో ఎనీవే ఈ ఎమోషన్ ఏంటి మనం బయటకు వచ్చేద్దాం, వద్దు నేను కూడా ఎమోషనల్ అయిపోతున్నా. సరే ఇప్పుడు కొంచెం హ్యాపీగా కూల్గా మంచి చిల్ కొన్ని మీరు మీ లైఫ్లో జరిగిన కొన్ని చిన్న చిన్న సంతోషాలు షేర్ చేసుకుందాం. సో ప్రపోజ్ చేసావా ఏ రోజున ఈ మధ్యలో? ఎప్పుడో జమానా అయిపోయింది రా రే.
5 years back అంట.
ఇగో మార్నింగ్ లేచిన కాంచాలి ఈవినింగ్ పడుకునే లోపు దాదాపు ఒక 4 నుంచి 5 సార్లు చెప్తాం మామ.
ఎవ్రీడే
I love you.
ఎలాగ
ఎవ్రీడే అన్న
చూడండి రా, చూసి నేర్చుకోండి రా. మీరు చెప్తారు అట్లా?
చెప్పుకో అంటే చెప్పుకుని చాలా తక్కువ కానీ బట్ మీ ఇద్దరిని చూస్తుంటే చాలా క్యూట్ అనిపిస్తుంది. ఫస్ట్ టైం చూస్తున్నట్టు ఒక లవ్ అంటే ఇట్లానే ఉండాలేమో అనిపిస్తుంది తెలుసా.
తినను చూసి నీకంటే పెద్దది, ఏజ్లో పెద్దది అని చెప్పి చాలా మంది చాలా రకాలుగా విమర్శలు చేశారు.
చాలా అన్నారు.
కానీ ఈ మెడిసిన్స్ వాడడం వల్ల
ఈ వెయిట్ జీన్స్ వల్ల అన్న నేను ఇట్లా
జీన్స్ వల్ల అవును అర్థమైంది
జీన్స్ ఒకటి, మెడిసిన్స్ బిఫోర్ మ్యారేజ్ నుంచి ఇట్లా పీసీఓడి ప్రాబ్లం ఉన్నందుకు మెడిసిన్స్ వాడుతూ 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 ఇంకా వెయిట్ ఎక్కువ.
కాదు, కానీ ఇప్పుడు మా ముందుకు ఒకసారి ప్రపోజ్ చేయగా చూస్తా. అరే సిగ్గుపడుతుంది చెల్లి.
ఎవ్రీ టైం చెప్తూనే ఉంటాడు.
మేము ఉందంటే కొంచెం కష్టం మామ,
ఏ చేయాలి.
అరే అరే నవ్వుతూనే ఉంది అప్పటికి. ప్రపోజ్ అనే నవ్వు స్టార్ట్ చేస్తుంది. చెప్పు ప్రపోజ్ చేయరా పోయి.
మేము ఉందంటే కష్టం మామ.
టీచర్ నారా? చే చే ప్రపోజ్. అరే చేయరా.
అయ్యా అయ్యా
ఏముంది పడ్డానా
ఏమొద్దు పట్టన్నా అంట.
అరే చేయి చేయి ప్లీజ్ ప్లీజ్ Ramu చేయి. ఏ ఎప్పుడు చూడు Ramu అన్న పేరుకి నువ్వు కరెక్ట్ ఉంటావురా. పద్ధతిగా పని చేసుకున్నామా, సైలెంట్గా ఉన్నామా, ఎవరితోనే ఎక్కువ మాట్లాడు, ఏం చేయడు.
ఎక్కువ మాట్లాడు కూడా, మాట్లాడు.
ఇప్పుడు Ramu నుండి కృష్ణుడికి రా, ఒక్కసారి ప్రపోజ్ చేయరా ప్లీజ్, ప్రపోజ్ చేయి.
అది
నేను ప్రపోజ్
ఏమంటావు ముద్దు ఏమంటావు మని?
బుజ్జికొండ.
బుజ్జికొండ. ఓకే.
బుజ్జికొండ బుజ్జికొండ బుజ్జికొండ. సరే ప్రపోజ్ చేయి.
బుజ్జికొండ, నువ్వు నా లైఫ్లోకి వచ్చినందుకు చాలా అదృష్టవంతుని నేను.
నువ్వే ఉంటే చాలే మరిచిపోనా ఓ నా మాలే.
I love you so much.
Love you too.
So guys చూసారు కదా వీడియో. అండ్ ఈ వీడియో నుండి మీరు అందరు నేర్చుకోవాల్సింది ఒకటే విషయం అనమాట. సో ప్రతి ఒక్కరి లైఫ్ చిన్న వయసులో మనం తీసుకునే డెసిషన్ ఇప్పుడు ఏదో ఒక సోర్స్ వల్ల అది కరెక్ట్ అవ్వచ్చు, ఎందుకంటే ఆ ఎమోషన్ అలాంటిది, ఆ ప్రేమ అలాంటిది ఆ టయానికి. సో మనం ఎవ్వరు మన మనసు కూడా ఆగదు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత లేదా కొన్ని నెలల తర్వాత దాని ప్రభావం ఎలా ఉంటుందంటే ఫైనాన్షియల్గా కానీ ఫ్యామిలీ పరంగా కానీ ఒక రూపాయి మొగోడు తేయకపోతే ఆడపిల్లకు వచ్చే కోపం కానీ, చులకనగా చూసే విధానం కానీ, ఇలా మీ పార్ట్నర్ 100 రకాలుగా 100 విధాలుగా ఆలోచించవచ్చు మీ గురించి. కానీ మీరు ఎప్పుడు లక్కీ తెలుసా? ఇలాంటి ఒక అమ్మాయి మీ లైఫ్లోకి వచ్చినప్పుడు. మీ డబ్బు, పేరు, పదవి, ఫ్యామిలీ ఇవేం పట్టించుకోకుండా నీ కోసం బతికే అమ్మాయి నీ లైఫ్లోకి వచ్చినప్పుడు నువ్వు తీసుకున్న డెసిషన్ ఆ రాంగ్ డెసిషన్. అసలు చిన్న వయసులో ఇలాంటివి నేను ఎంకరేజ్ చేయను, కానీ ఒక కరెక్ట్ పార్ట్నర్ ఉంటే అది రాంగ్ కూడా రైట్ అయింది. కానీ ప్రతి ఒక్కరి లైఫ్లో కరెక్ట్ పార్ట్నర్ వస్తారని నేను చెప్పను, అప్పుడు మీ లైఫ్ నాశనం అయింది. అటు ఇటు కాకోకుండా మధ్యలో మెంటల్ టార్చర్ అయిపోతుంది. సో ఎనీవే ఈ వీడియో నుండి మనం తెలుసుకుంది ఏంటంటే చిన్న వయసులో ప్రేమ అందంగానే ఉంటుంది, కానీ అది పెళ్లిగా మారిన తర్వాత బాధ్యతలు మోస్తున్నప్పుడు ఈ ప్రేమ కనబడదు బాధ్యతల ముందు. అర్థమైందా? సో ఈ విషయాన్ని మీరు తెలుసుకోండి Ramu స్టోరీ నుండి. అండ్ ఎనీవే చెప్పు.
మామ చిన్న విషయం లాస్ట్, ఇంత గొప్ప అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు ఒక్కసారి.
చాలా thanks అన్న.
అరే కూసరా కూసరా, ఏం చేస్తున్నావురా నా బాబు?
నిజంగా అన్న చాలా మంచి అవకాశం మాకు లైఫ్లో, లైఫ్ మార్చుకోవడానికి
లేదు లేదు, మీ ఈ వీడియో చూసిన తర్వాత కూడా వీళ్ళని ఎవరైతే విమర్శించిరో, ఎవరైతే మని తక్కువ చేసి చూసిరో వీళ్ళని, వీళ్ళ బంధువులు కానీ వీళ్ళ అన్నదమ్ములు కానీ ఎవరైనా కానీ ఈ రోజు నీటన్నా మీరు నేర్చుకోండి. నిజంగా మీరు ఒకవేళ ఎలాంటి రెవెన్యూ సోర్స్ కానీ సంపాదన కానీ లేని సిచ్యువేషన్లు ఉంటే మీ వైఫ్స్ ఇలానే మీతో ఉంటారా?
అది మీరు ఆలోచించుకొని వేరే వాళ్ళ ఫ్యామిలీస్ గురించి కానీ, ఇది వీళ్ళ కపుల్స్ గురించి మాత్రమే కాదు, ఇక్కడ ఉన్న చూస్తున్న ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి కపుల్కి ఇది అప్లికబుల్ అవుతుంది. మిమ్మల్ని తక్కువగా ఎవరైతే ఒకరిని ఎవరైతే తక్కువ చూస్తున్నా వాళ్ళకి చెప్తున్న విషయం, మీరు ఒకవేళ రెవెన్యూ సోర్స్ లేకోకుండా కూడా మీ వైఫ్స్ మీతో ఒక 5 సంవత్సరాలు సంపాదించకపోయినా సరే మీతో ఉండగలరంటేనే ఇంకొకరు ఫ్యామిలీ గురించి కానీ ఇంకొకరు బంధువుల గురించి కానీ మీరు మాట్లాడడం స్టార్ట్ చేయండి. అండ్ ఈ వీడియో నుండి ఏదో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామని ఖచ్చితంగా అనుకుంటున్నా. అండ్ మోర్ ఓవర్ రైనమ్మా ఒకసారి ఇక్కడ, ఎందుకంటే 1 year నుండి నేను ఉన్నా లేకపోయినా రాము వీళ్ళని ఒక బంగారంలా చూసుకున్నాడు 1-2 years ఆఫీస్లో. రాము దగ్గరికి వెళ్ళారా మీరు? అది
దీనికి నాకు చాలా అనుబంధం ఉంది మామ.
సో అదనమాట ప్రేమ. అండ్ ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. Until then signing off, Nani versus Indu.